కళ్ళు మూసుకుందాము.
తీర్మానం చేపించి ప్రార్థన.
విన్న వాక్యాన్ని బట్టి మనం అందరము కూడా ఒక తీర్మానం కలిగి ఉండాలి. యేసు ఎప్పుడు పుట్టాడు, ఎక్కడ పుట్టాడు, ఎందుకు పుట్టాడు అన్న విషయాలు చక్కని రీతిలో మనం అందరము కూడా విన్నాము. అన్నిటికంటే ముఖ్యముగా ఎక్కడ పుట్టాడో, ఎప్పుడు పుట్టాడో అన్న దానికన్నా యేసు ఎందుకు పుట్టాడో అన్నది మనందరికీ అవసరమైనది. ప్రభునందు ప్రియులారా, మొదటి తిమోతికి రాసిన పత్రిక 1వ అధ్యాయం 15వ వచనంలో రాయబడిన విధముగా, పాపులను రక్షించుటకు క్రీస్తు యేసు లోకములోనికి వచ్చినటువంటి మాటను మనం విన్నాము. ఆనాడు ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు మందలు కాచుకొనుచు ఉన్న సమయంలో దేవదూత వారి మధ్యలో నిలబడి ప్రజలందరికీ కలగబోవు మహా సంతోషకరమైన సువర్తమానము నేను మీకు తెలియజేయుచున్నాను. దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయనే ప్రభువైన క్రీస్తు అని. ప్రభునందు ప్రియులారా, ఈ సమయంలో ఈ వాక్యాన్ని విన్న నీవు ఒకసారి జ్ఞాపకం చేసుకో. నిన్ను నన్ను పాపములో ఉన్న మనందరినీ కూడా రక్షించడానికై యేసు క్రీస్తు ప్రభుల వారు 2024 సంవత్సరాల క్రితమే ఈ లోకానికి వచ్చాడు. పాపములో పుట్టి పాపములో పెరిగేటువంటి మనందరి నిమిత్తమై ఆయన పుట్టింది మరణించుట నిమిత్తమై. ప్రభునందు ప్రియులారా, మనము చేసిన పాపములకు మనకు నరకము సిద్ధముగా ఉన్నది. ఈ నరకమునకు పాత్రలు కాకుండా ఉండాలి అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూమి మీదకి దిగి రావాలి. ఆయన దిగి వచ్చాడు. దివిని విడిచి భూమికి వచ్చి మనందరి పాపములను కడుగుట నిమిత్తమై, మనల్ని రక్షించుట నిమిత్తమై, నరకములోనికి మనమందరము వెళ్లకుండా నిత్య జీవమునకు వారసులము కావాలి అని తన ప్రాణము పెట్టడానికే ఆయన ఈ భూమి మీదకి వచ్చాడు. ప్రభునందు ప్రియులారా, ఇంకా నీవు రక్షణ పొందలేదా? ఇంకా నీవు రక్షణలోకి రాలేదా? ఇంకా నీవు పాపములోనే జీవిస్తున్నావా? ఒకవేళ నీవు పాపములో జీవించుతున్న దానవైతే, పాపములో బ్రతుకుతున్న వాడవైతే, నిన్ను రక్షించడానికి వచ్చాడు ప్రియులారా. నిన్ను రక్షించడానికి వచ్చాడమ్మా. నిన్ను రక్షించడానికి ఆయన ఈ భూమి మీదకి వచ్చి నిన్ను రక్షించడం నిమిత్తమై తన ప్రాణాన్ని త్యాగము చేయడానికి ఈ భూమి మీదకి వచ్చాడు. ఒకవేళ ఇంకా నీవు రక్షణ పొందకపోతే, రోమపత్రికలో రాయబడిన విధముగా యేసును ప్రభువు అని నీ నోటితో ఒప్పుకొని ఎప్పుడైతే నీ హృదయమందు విశ్వసిస్తావో అప్పుడు నీవు రక్షించబడతావు.
ఆయనను మృతులలో నుండి ఆయనను లేపెనని నీ హృదయమందు విశ్వసించాలి. ఇంకా నీవు విశ్వసించలేదు, పాపములో జీవిస్తున్నావేమో, ఒక తీర్మానం నీవు కలిగి ఉన్నట్లయితే నీ కొరకు ప్రార్థన చేయబడుతూ ఉంది. తీర్మానం తీసుకోవాలి మనమందరము కూడా. ఇంకా రక్షణలోకి రాని వాళ్ళు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ఒక తీర్మానంలోనికి రావాల్సిందిగా ప్రభు నామమున మనవి చేస్తున్నాం. పరిశుద్ధుడా, జీవాధిపతి, జీవంగల మా ప్రభువా, నీకు వందనాలు. అవును ప్రభువా, నీవు ఈ సమయంలో మా అందరి మధ్యలో ఇదిగో నీ కుమారుని నిలబెట్టి చక్కని వాక్యములు మాకు వినిపించినందుకు నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. నువ్వు ఎప్పుడు పుట్టావు, ఎక్కడ పుట్టావు, ఎందుకు పుట్టావు అన్న సంగతులు మేము విన్నాము. అవును ప్రభా, నీవు ఎప్పుడు పుట్టావో మాకు అనవసరము, ఎక్కడ పుట్టావో మరి ప్రభా అంతకంటే ముఖ్యముగా నీవు ఎందుకు పుట్టావో అన్న సంగతులు మేము చాలా చక్కగా మేము విన్నాం ప్రభువా. మమ్మల్ని రక్షించడానికి నీవు పుట్టావు ప్రభువా. మేము చేసిన పాపములకు మాకు నరకము సిద్ధముగా ఉన్నది ప్రభువా. ఈ నరకమునకు పాత్రము కాకుండా ఉండుట నిమిత్తమై ప్రభువా, మమ్మల్ని రక్షించడానికే ఈ భూమి మీదకి వచ్చావు ప్రభువా. దివిని విడిచి ఈ భూమి మీదకి నీవు వచ్చావు, అందును బట్టి నీకు స్తోత్రం. అవును ప్రభా, ఈ సమయంలో ఈ వాక్యాన్ని విన్న నీ బిడ్డలందరూ కూడా ఎందుకు నీవు పుట్టావో అని విన్నారు కాబట్టి మరి ప్రభా, ఎవరైతే రక్షణ పొందలేదో తీర్మానం కూడా తీసుకుంటూ ఉన్నారో తండ్రి, మిమ్మల్ని వారి నోటితో ఒప్పుకునేటువంటి బాధ్యతను దయచేయండి ప్రభువా. రక్షణ లేని వారు రక్షణలోకి మీరు నడిపించండి. పాపులను రక్షించడానికి నీవు పుట్టావు అని కూడా మేము విన్నాము తండ్రి. పాపులము ప్రభువా, అందరూ పాపము చేసి నీవు అనుగ్రహించేటువంటి మహిమను పొందలేకపోతున్నారు.